Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు దాము బాలాజీ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, అల్లు ఫ్యాన్స్కి ఇటు మెగా ఫ్యాన్స్కి మధ్య ఎప్పటి నుంచో కూడా ట్విట్టర్లో ఒక వార్ నడుస్తూ వస్తుంది సార్. ఏదో ఒక ఇష్యూ రైజ్ అవ్వడం, వీళ్ళ ఫ్యాన్స్ మధ్య గొడవలు స్టార్ట్ అవ్వడం చూస్తున్నాం. ఇప్పుడు మరోసారి గొడవలు కారణమయ్యాయి సార్. అదేంటంటే అటు అల్లు అర్జున్ గారి బర్త్డే సందర్భంగా మెగా హీరోస్ ఎవరు కూడా విష్ చేయకపోవడం, అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్ పోస్టులు పెట్టారు. అండ్ ఇటు పవన్ కళ్యాణ్ గారి చిన్న కొడుకు గాయాల పాలైన సంగతి తెలిసి కూడా ఈయన రియాక్ట్ అవ్వలేదు అల్లు అర్జున్ గారు అసలు అని చెప్పేసి ఇటు పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, మెగా ఫ్యాన్స్ ఈయన మీద ట్వీట్లు చేయడం చూస్తున్నాం. ఈ విధంగా ఫ్యాన్స్ మధ్య ఒక వారైతే క్రియేట్ అవుతుంది సార్. మరి వీటిని ఏ విధంగా చూడొచ్చు sir?
Yeah, Allu Arjun versus mega family అన్న గొడవ మళ్ళీ స్టార్ట్ అయింది. దీనికి ప్రధాన కారణం ఇటీవల జరిగిన కొన్ని సంఘటనలు. ఒకటి, రామ్ చరణ్ బర్త్డే, మార్చి 27న రామ్ చరణ్ బర్త్డే వచ్చింది. ఆ బర్త్డేకి అల్లు అర్జున్ విషెస్ చెప్పలేదు. దాని తర్వాత నిన్న 8న అల్లు అర్జున్ బర్త్డే వచ్చింది. మెగా ఫ్యామిలీ నుంచి ఒక్కరు కూడా విష్ చేయలేదు. సో వీళ్ళ వైరుధ్యాలు ఇలా బయటకు వచ్చాయి. దానికంటే కూడా ఇంకా ఘోరమైన విషయం ఏంటంటే, నిన్న పవన్ కళ్యాణ్ చిన్న కొడుకు మార్క్కి సింగపూర్లో స్కూల్లో జరిగిన ప్రమాదంలో అబ్బాయి గాయపడ్డాడు, హాస్పిటల్లో ఉన్నాడు. దేశంలో అనేక మంది పొలిటీషియన్స్ కావచ్చు, సినిమా వాళ్ళు కావచ్చు, చివరికి ప్రతిపక్షాలు కూడా, జగన్ లాంటి వాళ్ళు కూడా, అంటే పవన్ కళ్యాణ్ అంటే నిప్పులు కక్కే జగన్ కావచ్చు, అలాంటి జగన్ కూడా దిగ్భ్రాంతి వ్యక్తం చేసి త్వరగా కోలుకోవాలి, నేను మీతో ఉంటాను ఇలాగా మాట్లాడి ఆయన ట్వీట్ చేశాడు. అలాంటి నేపథ్యంలో కనీసం మానవత్వంతో కూడా అల్లు అర్జున్ దీని పట్ల స్పందించలేదు. స్పందించకపోగా తన సినిమాకు సంబంధించిన వీడియోని నిన్న రిలీజ్ చేయడం, దాని చుట్టూ డిస్కషన్ విధంగా మాట్లాడడం, ఇది చాలామందికి కొంత ఆశ్చర్యంగా కూడా కలిగించింది. దాంతో సీరియస్గా పవన్ కళ్యాణ్ అభిమానులు అల్లు అర్జున్ మీద విరుచుకుపడుతున్నారు. ఇంత అసలు మనిషికి ఉండాల్సిన లక్షణాలు కూడా లేవు నీకు, బేసిక్గా లక్షణాలు, మీ గొడవలు ఎన్నన్నా ఉన్నాయి, ఒక చిన్న బాబు ఇదైనప్పుడు నువ్వు స్పందించాలి కదా అన్న యాంగిల్లో వాళ్ళు ఇది చేస్తున్నారు. మేమెందుకు స్పందించాలి? అల్లు అర్జున్ అరెస్ట్ అయినప్పుడు ఏమన్నా పవన్ కళ్యాణ్ స్పందించాడా? హైదరాబాద్ వచ్చి కూడా కనీసం పరామర్శించకుండా వెళ్ళిపోయాడు. అంత పెద్ద ప్రమాదం అల్లు అర్జున్కి జరిగితేనే పవన్ కళ్యాణ్ స్పందించలేదు. అసలు పవన్ కళ్యాణ్ అనుకుని ఉంటే రేవంత్ రెడ్డి అరెస్ట్ చేసేవాడా? సో ఇండైరెక్ట్గా పవన్ కళ్యాణ్ సైలెంట్గా ఉండడం వల్లే రేవంత్ రెడ్డి ధైర్యంగా అరెస్ట్ చేయగలిగాడు. సో అలాంటిది జరిగినప్పుడు పవన్ కళ్యాణ్ ఎందుకు స్పందించలేదు, పవన్ కళ్యాణ్కి జరిగితే ఇప్పుడు మేమెందుకు స్పందించాలి అనేది ఎవరి వాదనలు వాళ్ళది, ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి చూసినప్పుడు వాళ్ళది కరెక్ట్గానే అనిపిస్తుంది.
ఎందుకంటే ఒక్కసారిగా బెటర్నెస్ వచ్చేసిన తర్వాత అది ఇంకా ప్రతి చోట రిఫ్లెక్ట్ అవుతుంది. మనం దీన్ని ప్యారలల్గా కంపేర్ చేసేటప్పుడు జూనియర్ ఎన్టీఆర్ని కంపేర్ చేయొచ్చు. జూనియర్ ఎన్టీఆర్ పరిస్థితి కూడా అది. చంద్రబాబుకి జూనియర్ ఎన్టీఆర్కి మధ్య వచ్చిన గొడవల్లో కూడా చంద్రబాబు అరెస్ట్ అయినా కూడా జూనియర్ ఎన్టీఆర్ స్పందించలేదు. ఎందుకంటే వీళ్ళకి ఇప్పుడు మనం స్పందిస్తే మళ్ళీ ఇది అటు ఇటుగా మారి మనం మళ్ళీ వాళ్ళ ట్రాప్లోకి వెళ్తాము, ఇటువంటప్పుడే మనం స్ట్రిక్ట్గా ఉండాలి అనేది జూనియర్ ఎన్టీఆర్ కూడా ఇప్పుడు అనుకున్నాడు. అందుకనే వాళ్ళ సిస్టరు ఇక్కడ పోటీ చేసినప్పుడు కూడా ఇతను మద్దతు తెలపలేదు. కళ్యాణ్ రామ్ కూడా, కళ్యాణ్ రామ్కి అయితే సొంత అక్క అయినా కూడా కళ్యాణ్ రామ్ స్పందించలేదు.
అవును.
దీనికి ప్రధాన కారణం ఏంటంటే మనం ఇప్పుడు స్పందిస్తే వీక్ అయిపోతాము, దీన్ని అలసుగా తీసుకొని చంద్రబాబు మనల్ని ఉపయోగించుకోవడం మొదలు పెడతాడు, అది మనం ఆ ఛాన్స్ ఇవ్వకూడదు చంద్రబాబుకి అని వాళ్ళు క్రూషియల్ మూమెంట్స్లో కూడా స్పందించలేదు. వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళ స్ట్రాటజీ ప్రకారం అది కరెక్ట్. అలాగే ఇప్పుడు అల్లు అర్జున్ అరెస్ట్ అయినప్పుడు మెగా ఫ్యామిలీలో ఎవరు కూడా రామ్ చరణ్ లాంటి వాళ్ళు ఎవరు స్పందించలేదు. ఒక చిరంజీవి వాళ్ళ భార్య సురేఖ మాత్రం ఇంటికి వెళ్ళి పరామర్శించారు. అట్లాగే వీళ్ళిద్దరు నాగబాబు ఇంటికి వెళ్ళి, ఎవరు స్నేహారెడ్డి అండ్ అల్లు అర్జున్ భార్యాభర్తలు ఇద్దరు నాగబాబు దగ్గరికి వెళ్ళి మాట్లాడొచ్చారు తప్ప ఇంకా మిగతా యంగ్ జనరేషన్ నుంచి అంటే పవన్ కళ్యాణ్ అసలు స్పందించాల్సింది పవన్ కళ్యాణ్, ఎందుకంటే ఓ డిప్యూటీ సీఎం. కాకపోతే Pawan Kalyan point of view ఏంటి, అప్పుడు ఒక రాష్ట్రంలో సీఎం అరెస్ట్ చేయించినప్పుడు ఒక డిప్యూటీ సీఎంగా నేను దీని పట్ల స్పందించకూడదు, స్పందిస్తే ఇది రెండు రాష్ట్రాల ఇష్యూలాగా మారిపోతుంది అనేది పవన్ కళ్యాణ్కున్న అవగాహన. ఎందుకంటే ఒక్కోసారి పర్సనల్ పొలిటికల్ వచ్చినప్పుడు పర్సనల్ విషయాల్ని పక్కన పెట్టి పొలిటికల్ విషయాల్ని మాత్రమే పరిగణిస్తారు. అది ఎవరైనా చేస్తారు. పర్సనల్గా చాలా ర్యాపోలు ఉండొచ్చు, అన్నీ ఉండొచ్చు, కానీ పొలిటికల్ యాంగిల్ వచ్చేసరికి పర్సనల్ అనేది పక్కకి వెళ్తుంది. సో అందువల్ల పవన్ కళ్యాణ్ పాయింట్ ఆఫ్ వ్యూలో తను ఒక రాష్ట్ర ముఖ్యమంత్రికి వ్యతిరేకంగా మాట్లాడడం కరెక్ట్ కాదు, ఇది వేరే డైమెన్షన్ తీసుకునే అవకాశం ఉంది అనేది పవన్ కళ్యాణ్ ఆలోచించాడు.
ఓకే.
అతను అప్పుడు అలా ఆలోచించడం కరెక్టే, ఎందుకంటే ఇది డైమెన్షన్లు మారిపోతాయి. ఆల్రెడీ ఇక్కడ డైమెన్షన్లు మార్చే క్రమంలో ఉన్నారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ నోరు తెరిచి మాట్లాడితే ఇబ్బంది అవుతుంది, అందుకని పవన్ కళ్యాణ్ మాట్లాడలేదు. కానీ పవన్ కళ్యాణ్ మీద విమర్శ ఏమంటే, నువ్వు సరే దీని మీద ఓపెన్గా ఖండించలేదు, కనీసం అల్లు అర్జున్కి పరామర్శించి వాళ్ళ ఇంటికి వచ్చి మాట్లాడడము, ఏదో లేదు నీ దగ్గరికి పిలిపించుకొని మాట్లాడడము, ఎందుకంటే అల్లు అర్జున్ అపాయింట్మెంట్ కూడా అడిగాడు, పవన్ కళ్యాణ్ ఇవ్వలేదని చెప్తున్నారు. సో ఒక ఇంటి మనిషిగా ఎందుకు పవన్ కళ్యాణ్ బిహేవ్ చేయలేదు అనుకున్నప్పుడు పవన్ కళ్యాణ్కి ఉండే కారణాలు పవన్ కళ్యాణ్కి ఉండొచ్చు. అంటే అల్లు అర్జున్ మీద గతంలో పేరుకుపోయిన కోపం కావచ్చు, ఇప్పుడు స్పందిస్తే ఇది మళ్ళీ మనం వీక్ అయిపోతామని కావచ్చు. అలాగా వాళ్ళు వాళ్ళ నేపథ్యంలో నుంచి వాళ్ళ వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి వాళ్ళు డిసైడ్ అవుతారు. మధ్యలో మనలాంటి వాళ్ళు దీని మీద జడ్జిమెంట్ ఇవ్వడానికి మనకేం లేదు నిజానికి, అది వాళ్ళ ఇష్యూ. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఇది ఇటు సినిమా ఇండస్ట్రీ, ఇటు పొలిటికల్ ఇండస్ట్రీ, రెండు ఇండస్ట్రీలు దీంట్లో ఇన్వాల్వ్ కావడం వల్ల ఇది ఇష్యూ అనేది ప్రజల సమస్యగా మారిపోతుంది. నిజానికి ప్రజలకి ఏ రకంగా ఉపయోగపడే సమస్య కాదు, కానీ ప్రజలకి అన్నీ ఉపయోగపడే సమస్యలే చర్చించరు కదా. ప్రజలకి ఏంటంటే ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, గాసిప్ వాల్యూ ఉంటుంది. సో పెద్దవాళ్ళ విషయాల్ని మాట్లాడుకోవడం, వాళ్ళ ఫ్యామిలీలో జరిగే గొడవలు మాట్లాడుకోవడం ఉంటుంది. రెండోది ఏంటంటే ఇటువంటి విషయాలు జరిగినప్పుడు ఒక అంటే మనం అనుకునే సెలబ్రిటీలు కావచ్చు, టాప్ లీడర్స్ కావచ్చు, వీళ్ళు ఒక ఇష్యూని, ఒక కాన్ఫ్లిక్ట్ని ఎలా డీల్ చేస్తున్నారు అనేది చూడడం, అబ్జర్వ్ చేయడం కూడా ఎంతో కొంత మన లైఫ్లో మనకి కనెక్ట్ అవుతుంది. అందుకనే చాలామంది ప్రజలు ఎందుకు కనెక్ట్ అవుతారంటే వీళ్ళు ఎలా వీళ్ళ క్రైసిస్ని, వీళ్ళ కాన్ఫ్లిక్ట్ని డీల్ చేస్తున్నారు, ఇలాంటి సిమిలర్గా వచ్చినప్పుడు మనం ఎలా డీల్ చేయాలి అనే దానికి ఒక ఎగ్జాంపుల్గా ఇది పనికొస్తుంది. ఒక్కోసారి నెగిటివ్ లెసన్స్ ఉంటాయి, ఒక్కోసారి పాజిటివ్ లెసన్స్ ఉంటాయి. అంటే ఎలా చేయకూడదు, ఇలా అయితే ఉండకూడదు, ఇట్లా బిహేవ్ చేయకూడదు అనేది నేర్చుకోవచ్చు. ఎలాగ చేయాలి, క్రైసిస్ని ఎలాగ డీల్ చేయాలి అనేది కూడా నేర్చుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు అల్లు అర్జున్కి వచ్చిన సినిమా క్రైసిస్, సినిమా థియేటర్ క్రైసిస్ని అల్లు అర్జున్ డీల్ చేయడంలో కొన్ని పొరపాట్లు జరిగాయి అనేది ఎక్కువ మంది ఫీల్ అవుతున్నారు. సో ఇలాంటివి మనం చేయకూడదు. అంటే సిచ్యువేషన్ అర్థం చేసుకొని మనం రియాక్ట్ అయితే ఎలా ఉంటుంది, రియాక్ట్ అవ్వకపోతే ఎలా ఉంటుంది, ఒకవేళ మనం రియాక్ట్ అయితే అవతల వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారో దానికి మన రియాక్షన్ ఏంటి, ఇవన్నీ ఒక చెస్ గేమ్ లాగా ఒక 10 ఎత్తుల తర్వాత అపోనెంట్ ఎత్తు ఏముండొచ్చు, మన ఎత్తు ఏముండొచ్చు అని ఆలోచించి చేయాలి. కానీ చాలామంది ఏంటంటే they react emotionally. ఎక్కువ మంది ఎమోషనల్గా రియాక్ట్ అవుతారు. Emotion dominates reason, logic. మనకి ఎమోషన్ డామినేట్ చేసినప్పుడు మన లోపలి లాజిక్, రీజన్ అనేది పనిచేయదు. చాలాసార్లు అదే మనం జరుగుతుంది. ఇప్పుడు ఏదో మనం ట్రాఫిక్లో వెళ్తుంటాం, ఎవరితో కూడా వస్తుంది, ఎమోషనల్గా రియాక్ట్ అయిపోయి మనం షర్టు పట్టుకోవడం, కొట్టేయడమో చేసామనుకో, దాని పర్యవసనాలు వేరేగా ఉంటాయి. దాన్నే ఇంపల్సివ్ రియాక్షన్ అంటారు. అంటే ఇంపల్సివ్గా రియాక్ట్. అలాగా అల్లు అర్జున్ లాంటి వాళ్ళు ఇంపల్సివ్గా రియాక్ట్ అవ్వకూడదు. అంటే ఒక పబ్లిక్ ఫిగర్స్ కావచ్చు, సెలబ్రిటీలు కావచ్చు, పొలిటీషియన్స్ కావచ్చు, వీళ్ళు ఏంటంటే ఇంపల్సివ్గా కంటే కూడా లాజిక్ రీజనింగ్ని అప్లై చేసుకొని మనం ఎలా రియాక్ట్ అయితే రిజల్ట్ ఎలా ఉండొచ్చు, దానికి మనం ఎలా ఉండాలి, అది ఇంపల్సివ్గా ఉన్నట్టు కనపడాలి కానీ రియల్గా ఇంపల్సివ్గా అయితే ఉండకూడదు.
Okay
అది బేసిక్ ప్రిన్సిపల్స్ అన్నమాట. కానీ అల్లు అర్జున్ విషయంలోకి వచ్చేసరికి అది కొంత ఇబ్బంది అయినట్టుంది. అతనికి కూడా ఇప్పుడు ఎక్స్పీరియన్స్ వచ్చి ఉంటుంది. మనం క్రైసిస్ నుంచి చాలాసార్లు నేర్చుకుంటాం. కాకపోతే ఒక్కొక్కసారి ఓ హెన్రీ అన్నట్టు జీవితం అనుభవం అనే దువ్వెన చేతికి దొరికేసరికి జీవితం బడతలవుతుంది అంటాడు. అంటే మన అనుభవం మనకి ఉపయోగపడకపోవచ్చు.
okay
so అందుకని వేరే వాళ్ళ అనుభవాల నుంచి నేర్చుకోవాలన్నమాట. సో వీళ్ళ ఫ్యామిలీ ఇవాళ ఇప్పుడు ఎవరూ ఊహించలేదు ఒక 5-6 ఏళ్లకు ముందు కూడా ఇంత ఘోరంగా. ఎందుకంటే ఒకప్పుడు చిరంజీవి పైకి వస్తున్న దశలో చిరంజీవి కూతుర్నిచ్చే అల్లు రామలింగయ్య నెక్స్ట్ లెవెల్కి అల్లు చిరంజీవిని తీసుకురావడంలో ఉపయోగపడ్డాడు. అట్లాగే అల్లు అరవింద్ చిరంజీవిని గైడ్ చేయడంలో, అర్లీ డేస్లో చిరంజీవి క్రైసిస్ని డీల్ చేయడంలో, సినిమా ఇండస్ట్రీలో వస్తున్న వివిధ ప్రాబ్లమ్స్ని డీల్ చేయడంలో అల్లు అరవింద్ చాలా ఉపయోగపడ్డాడు. ఆ తర్వాత ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ రంగంలోకి వచ్చాడో మొత్తం మారిపోయింది. పవన్ కళ్యాణ్ ఏంటంటే ఎవరి మీద డిపెండ్ అవ్వకూడదు, ఎవరిని కేర్ చేయొద్దు, మనం అగ్రెసివ్గా ఉండాలి అన్న యాంగిల్. చిరంజీవి ఏమో ఆచితూచి అడుగులేయడం, అగ్రెసివ్గా లేకపోవడం, మెతగ్గా ఉండడం, మొహమాటాలు ఉండడం, ఇవన్నీ చిరంజీవికి ఉన్నాయి. ఇది ఎప్పుడైతే పవన్ వచ్చాడో, ఇటువైపు అల్లు అర్జున్ వచ్చాడో, ఇద్దరికి కూడా పర్సనాలిటీ క్లాషెస్ స్టార్ట్ అయినాయి. నువ్వెంత నువ్వెంత అనుకునే స్థానంలో ఉంది. ఇతను కూడా అల్లు అర్జున్ కూడా మెగా నీడ నుంచి తను సపరేట్గా ఎదగాలనుకున్నాడు. అది కూడా అతని పాయింట్ ఆఫ్ నుంచి కరెక్టే. ఎంతకాలం మెగా నీడలో ఉంటాడు, మెగా ఫ్యామిలీలో గుంపు.